బోయపల్లి చౌరస్తాలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే మరియు సావిత్రిబాయి పూలే విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈరోజు చదువుకున్న విలువ అందరికీ అర్థమవుతూ ఉంది. కానీ ఎన్నో సంవత్సరాల క్రితం పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలకు చదువు ఒక్కటే ఆయుధం, చదువుకుంటే తప్ప మన పిల్లలకు భవిష్యత్తు లేదని గుర్తించిన మహానుభావులు జ్యోతిరావు పూలే, వారి సతీమణి సావిత్రిబాయి పూలే. ఈరోజు వాడ వాడన జ్యోతిబా పూలే విగ్రహాన్ని మనం ఆవిష్కరణ చేసుకుంటా ఉన్నాం. కేవలం విగ్రహాలు ఆవిష్కరణ చేసుకోవడంతో పాటు ప్రతి పిల్లవాడిని కూడా బల్లో చేర్పించే కార్యక్రమం, వాళ్ళ చదువు పట్ల శ్రద్ధ వహించే కార్యక్రమం ఈ నాయకులు కానీ, విద్యార్థులు కానీ, యూత్ కానీ, గ్రామాల్లో ఉన్న పెద్దలు కానీ తమ బాధ్యతగా గుర్తించి ఆ దిశగా ప్రయత్నం చేసినప్పుడే జ్యోతిరావు పూలే ఆశయాలకు సార్థకత లభించినట్టు అవుతుంది. ఈరోజు మహబూబ్ నగర్లో గతంలో విద్యలో చాలా వెనకబడ్డది. కానీ దాటి వాటిని రూపుమాపడానికి మహబూబ్ నగర్లో పుట్టిన ప్రతి బిడ్డ ఉన్నత చదువులు చదవాలని చెప్పి వారికి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఎమ్మెల్యేగా నేను, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. మన పాఠశాలను అభివృద్ధి చేసుకోవడంతో పాటు మన కొత్త ఇన్స్టిట్యూట్స్, విద్యాలయాలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అన్నింటినీ కూడా మహబూబ్ నగర్ పట్టణానికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మన యూనివర్సిటీల్లో ఇంజనీరింగ్, లా కాలేజీలు, ట్రిపుల్ IT ఒక పెద్ద కళ గొప్ప కళాశాల తెలంగాణలో ఒకటే ఉంది, ఇప్పుడు రెండోది ఇక్కడ వస్తూ ఉంది. అలాగే కోస్గి కోడంగల్ ప్రాంతంలో వెటర్నరీ కాలేజు, ఇంజనీరింగ్ కాలేజు, అలాగే నారాయణపేటలో మెడికల్ కాలేజు, ఇట్లా ఈ మొత్తం ఉమ్మడి జిల్లాల్లో చదువు పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రదర్శిస్తూ ఉన్నారు. బడ్జెట్లో కేటాయింపులు పెంచుకుంటూ ఉన్నాం. నేను ఒక్కటే కోరుతా ఉన్నా, బోయపల్లిలోని వివిధ సంఘాలకు చెందిన నాయకులు, రాజకీయ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, అదేవిధంగా యువజన సంఘాలు, మహిళలు, గ్రామంలోని పెద్ద మనుషులు, ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, వీళ్ళందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, మన గ్రామంలో ఏ పిల్లవాడు కూడా బడికి వెళ్లకుండా ఇంట్లో కూర్చునే పరిస్థితి రాకూడదు. ఎవరికైనా టాలెంట్ ఉందో, పిల్లలలో ప్రతిభ కనపరుస్తున్నారో వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళని మెంటర్ చేసి వాళ్ళు ఉన్నత చదువులు చదివేటట్టుగా, చదువుల పట్ల వాళ్ళకు ఆసక్తి ఉండేటట్టుగా మొత్తం గ్రామం అంతా కూడా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా యువకుల మీద బాధ్యత ఇంకా ఉంది. వారందరూ కూడా ఒక గ్రూపుగా ఏర్పడి పిల్లల చదువుల కోసం ఏమేం చేయాలి, మన స్కూల్స్ అభివృద్ధి కోసం ఏమేం చేయాలి, ఈవినింగ్ లెర్నింగ్ సెంటర్.
చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేయాలని చెప్పి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం. నా వంతుగా ఎమ్మెల్యేగా అన్ని రకాల సహాయం చేయడానికి, చదువు కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి, ఎన్ని నిధులైనా ఖర్చు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పుడున్న ఒక అనుకూలమైన వాతావరణాన్ని ఉపయోగించుకోవాలి, మన పిల్లలకు మంచి చదువులు చెప్పించాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. అప్పుడే జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళినట్టు అవుతుంది.
ఈరోజు బోయపల్లి గ్రామంలో గ్రామంలో వార్డులో మహాత్మా జ్యోతిరావు పూలే మరియు సావిత్రిబాయి పూలే వారి విగ్రహావిష్కరణ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా వచ్చేసి విగ్రహావిష్కరణ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. నిజంగా సంఘంలో మహనీయులైనటువంటి సావిత్రిబాయి పూలే గారు, జ్యోతిరావు పూలే గారు కూడా విద్యాభివృద్ధి కోసం, బీసీల అభివృద్ధి కోసం కూడా ఎనలేని పాటుపడి కూడా పాటుపడడం జరిగింది. దాదాపు నూట యాభై ఏళ్ళ కిందనే ఎంతో వివక్ష ఉన్నా కూడా మహిళలకు విద్యను ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో సావిత్రిబాయి పూలే గారు కూడా ఎన్నో అవమానాలు ఎదుర్కొని విద్యను అందించడం జరిగింది. అలాగే జ్యోతిరావు పూలే గారు కూడా సమసమాజం నిర్మించాలని ఒక ధర్మ సమాజాన్ని ఒక ఒక స్థాపన కోసం ఒక ఒక కొత్త సంస్థను నిర్మించి ఆ సంస్థ ద్వారా మన వివక్షని పోవటాలని కూడా ఎంతో వరకు కృషి జరిగింది. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా మా గ్రామస్తులం కూడా దాదాపు రెండు మూడు నెలల నుంచి చాలా కష్టపడుతూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ గ్రామంలో చదువుకున్న విద్యావంతులుగా బీసీల బలహీన వర్గాలలో మరి ఈ గ్రామంలో కూడా ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం నుంచి అనేక వివక్షలు, మరి ఇందాక చాలామంది పెద్దలు మాట్లాడినట్టుగా ఏ మహానుభావులు అయితే జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఈ దేశంలో భారతదేశ స్వతంత్రం రాకముందే బలహీన వర్గాలకు చదువులొక్కటే శ్రీరామరక్ష, చదువుకున్న వాళ్ళే ఈ సమాజాన్ని అర్థం చేసుకోగలరు, సమాజంలో సరైనటువంటి జీవన విధానాన్ని గడపగలరు అని వారి జీవితాలను త్యాగం చేసినటువంటి అంశాలను మేము పుస్తకాల్లో చదివి మా గురువుల ద్వారా నేర్చుకొని మేము కూడా ఈ బలహీన వర్గంలో జన్మ తీసుకున్నందుకు మరి మా తోటి పిల్లల్ని, మా గ్రామంలో ఉన్న పేద పిల్లల్ని చదివించాలని మా తల్లిదండ్రులు చదివించినందుకు ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఇక్కడ ఉపాధ్యాయుడిగా ఉన్న మా పెద్దలు అందరూ కూడా మాకు సహకరించారు. మరి ఇట్లాంటి కార్యక్రమం తీసుకుందాం అనగానే మరి ముఖ్యంగా సోదరుడు శ్రీనివాసాచారి, మరి మెకం ఆంజనేయులు, మరి ఈ ఈ కమిటీకి అధ్యక్షుడైనటువంటి మా తమ్ముడు వాసు సత్యనారాయణ యాదవ్, విజయ్ కుమార్ అందరూ కలిసి ఎంతో శ్రమ కోర్చి, అన్న ఈ గ్రామంలో మనం ఇంతమంది బీసీలం ఉన్నాం, ఇన్ని కులాల వాళ్ళం ఉన్నాం, ఇంత పెద్ద సంఖ్య ఉన్నాం, మరి జనాభాలో సగభాగానికి ఎక్కువగా ఉన్న ఈ గ్రామంలో మనము మన తల్లిదండ్రుల లాంటి మరి ఈ దేశాన్ని ఉద్ధరించినటువంటి సంఘ సంస్కర్తలైనటువంటి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను తప్పకుండా మనం పెట్టుకోవాలి, వాళ్ళ ఆదర్శాలను తీసుకోవాలి, వాళ్ళు చెప్పినట్టుగానే మన పిల్లల్ని చదివించాలి, మనలో పేద కుటుంబాలు ఉన్న పిల్లలకు మనం ఆసరా కావాలని చెప్పేసి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని వాళ్ళు ఆలోచించినప్పుడు మేము ఇక వేరే వాళ్ళ దగ్గర ఎందుకని చెప్పేసి మా మిత్రుడు సోదరుడు వినోద్ కుమార్ గౌడు మరి జ్యోతిబా పూలే విగ్రహాన్ని, మరి అమ్మ అయినటువంటి సావిత్రిబాయి పూలే వారి జీవితాలను త్యాగం చేసినందుకు గుర్తు పెట్టుకొని వాళ్ళు అడగంగానే మేమిద్దరం కూడా సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని లక్ష్మీనారాయణ యాదవ్గా నేను, వినోద్ కుమార్ గౌడ్ అడ్వకేట్ తమ్ముడు మరి పూలే విగ్రహాన్ని ఇప్పడం జరిగింది. మరి వెను వెంటనే ఆ కార్యక్రమానికి మిగతా వనరులు సమకూర్చుకొని ఈ నలుగురు నాలుగు దిక్కుల వలె సత్యనారాయణ యాదవ్, మెకం ఆంజనేయులు, శ్రీనివాసాచారి, తమ్ముడు విజయ్ చాలా శ్రమ కోర్చి అందరూ నవ్వుతూ ఉంటే కూడా ఏ ఏం విగ్రహం పెడతారు, ఎప్పుడు పెడతారని అంటే కూడా అది పెట్టి చూపిస్తామని ఈరోజు గ్రామంలో ఇంత పెద్ద బీసీ కమ్యూనిటీ ఉన్నటువంటి ఈ గ్రామాన్ని మరి మేము ఈ మహబూబ్నగర్ మున్సిపాలిటీకి, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకి మేము ఆదర్శం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ దేశంలో బలహీన వర్గాలకు అండగా నిలబడి చదువుల ద్వారా ఈ సమాజాన్ని మార్చగలుగుతామన్నటువంటి సావిత్రిబాయి పూలే గారి నినాదాన్ని మా దృష్టికి తీసుకొని, మా మనసులోకి తీసుకొని, మేము వారిచ్చిన ఆదర్శాన్ని మనసులో పెట్టుకొని చదువుకుంటూ చదివిస్తూ మరి మా పిల్లలకు, మా తోటి వారికి, మా కుటుంబాలలో, మా కులాలలో చిన్న చిన్న వాళ్ళందరూ కూడా మేము సహకరిస్తామని.